విద్యార్థుల మానసిక శారీరక ఉల్లాసానికి చదువుతో పాటు క్రీడా పోటీలలో పాల్గొనడం అవసరమని, క్రీడలతో సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం గూడూరులోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో నాయుడుపేట, గూడూరు, సూళ్లూరుపేట జోన్ పరిధిలోని నారాయణ పాఠశాలల ప్రీమియర్ లీగ్ పోటీలను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో పాటు Gudur municipal commissioner Venkateswarlu, D S P Geethakumari, Gudur Narayana engineering కళాశాల ప్రిన్సిపాల్ విశ్వక్సేన్, ఎంజీఎం రియాజ్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో పాఠశాలల స్థాయి నుండి వివిధ క్రీడా పోటీలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడలలో కూడా రాణిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. విద్యార్థుల మానసిక శారీరక ఉల్లాసానికి చదువుతో పాటు క్రీడా పోటీలలో పాల్గొనడం అవసరమని, క్రీడలతో సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం గూడూరులోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో నాయుడుపేట, గూడూరు, సూళ్లూరుపేట జోన్ పరిధిలోని నారాయణ పాఠశాలల ప్రీమియర్ లీగ్ పోటీలను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో పాటు Gudur municipal commissioner Venkateswarlu, D S P Geethakumari, Gudur Narayana engineering కళాశాల ప్రిన్సిపాల్ విశ్వక్సేన్, ఎంజీఎం రియాజ్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో పాఠశాలల స్థాయి నుండి వివిధ క్రీడా పోటీలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడలలో కూడా రాణిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
Yeah, release the foaming pigeons.